తొలిదశ ఉద్యమంలో 369 మంది చనిపోయారు, మలిదశ ఉద్యమంలో 1200 మంది చనిపోయారు. వీళ్ళందరూ చనిపోయినటువంటి అమరవీరుల సమాధుల పునాదుల మీద రాష్ట్రం వచ్చింది. దానికి చిహ్నంగానే ఈరోజు తెలంగాణ తల్లి స్టాచ్యూ ఏదైతే మనం పెట్టుకుంటున్నామో కింద పిడికిళ్ళు తర్వాత ఇట్లా పెట్టినటువంటి వాళ్ళకి చిహ్నం, వాళ్ళని గుర్తు చేసుకుంటాం. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసింది ఏంది? ధర్నా చౌక్ ఎత్తేసారు, తర్వాత ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు, గడీల కాడ కంచెలు పెట్టారు, ఎవడన్నా ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టారు, తర్వాత తప్పుడు కేసులు బనాయించి పిచ్చారు, విద్యార్థి లోకం సూసైడ్లు చచ్చిపోయింది, ఆర్టీసీ కార్మికులు చచ్చిపోయారు, వాళ్ళ సొంత పార్టీ సర్పంచులు చచ్చిపోయారు. చచ్చిపోయినటువంటి వాళ్ళు ఎవరు? కనీసం సబ్బండ వర్గాలని సామాన్య ప్రజల్ని పట్టించుకున్నటువంటి పాపన పోయిర్రా? పోలే. కానీ మనం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ ఏదైతే ఉందో, ఏదైతే మరుగున పడిపోయిందో, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గుర్తించలేదో దాన్ని ఈరోజు మనం గుర్తించుకున్నాం. తర్వాత ఛాతీల మీద షర్ట్లు ఇప్పుకుంటే ఛాతీల మీద టీజీ అని చెప్పి రాసుకొని నాడు ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులు ఎవరైతే